అందరికీ హాయ్ అండి. ఈరోజు చికెన్ లివర్ ఫ్రై తయారీ విధానం చూపిస్తున్నాను. ముందుగా చికెన్ లివర్ని వాష్ చేసుకొని తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ లివర్ తీసుకుంటున్నా. ఆయిల్ వీటెక్కింది. ఆయిల్ వీటెక్కింది. అందులో వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. లివర్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఎల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి. ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలు ఫ్రై చేస్తున్నా. ఈ లివర్ అయితే నా స్టైల్లో నేను తయారీ విధానం చూపిస్తున్నా. సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత లివర్ని అందులో వేస్తున్నా. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తింటారు లివర్ ఫ్రై. ఉల్లిపాయలు లివర్లు ఫ్రై చేస్తున్నా. అవన్నీ పండుగ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పసుపు వేస్తున్నా. పసుపుని కూడా కలుపుతున్నా. చూడండి, ఫ్రై అవుతున్నాయి. సాల్ట్ వేస్తున్నా. లివర్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎట్లా మంచిగా పండుగ ఫ్రై అయినాయి. ఇలా పండుగ ఫ్రై అయ్యేలాగా వేయించాలి. మసాలా వేస్తా. ఫ్రై అయిన తర్వాత మసాలా కూడా వేయాలి. మొత్తం కలుపుతున్నా. చూడండి, ఇలా పండుగ ఫ్రై అవుతున్నాయి.
ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా తింటారు ఈ లివర్ ఫ్రైని. మొత్తం పండుగ ఫ్రై అయినాయి. సూపర్గా ఉంటుంది లివర్ ఫ్రై. మొత్తం దగ్గరికి మంచిగా పండుగ ఫ్రై అవుతుంది. మసాలా కూడా వేసాను, కారం వేస్తున్నా. లివర్కి సరిపడా కారం వేస్తున్నా లైట్గా. కారం ఎక్కువైతే మళ్ళీ పిల్లలు తినలేరు, చూసుకొని వేసుకోవాలి కారం. చూడండి, చాలా సూపర్గా ఉంది కారం వేసాక లివర్ ఫ్రై ఎంతో టేస్టీగా ఉంటుంది. మొత్తం కారం కూడా ముక్కలు పడి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.